Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ప్రభుత్వ వైద్యశాల ప్రాంగణంలోని ఖాళీ మైదానంలో ఇటీవల కురిసిన వర్షాలకు పిచ్చి చెట్లు పెరిగిపోవటంతో పాములకు తేళ్లకు నిలయాలుగా మారే ప్రమాదం ఉండగా, ఈ పరిస్థితిని గమనించి దర్శి ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సుమన్ పిచ్చి చెట్లను తొలగింపజేసే చర్యలు చేపట్టగా, దర్శి నగర పంచాయతీ వార్డు కౌన్సిలర్ ప్రతినిధి నక్కా రంగా సహకారంతో డోజర్తో పిచ్చి చెట్లను గురువారం తొలగింపజేయటం జరిగింది. ప్రస్తుతం పిచ్చి చెట్లు తొలగిపోయి ఆట స్థలం వలె ఆసుపత్రి ఖాళీ ప్రదేశం కనిపిస్తుంది. సమస్య పరిష్కారానికి సహకరించిన దాతకు పలువురు ధన్యవాదాలు తెలిపారు.